कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। जीतेगा भाई जीतेगा, नवीन भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, नवीन भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, नवीन भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, नवीन भाई जीतेगा। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद।
నమస్తే, ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నాము. సో మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎవరికి ఓటేస్తారు, ఎవరిని గెలిపిస్తారు, ఎవరిని గెలిపిస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు భావనానండి.
భావన.
యా,
చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ ప్రచారం, ఎట్లుంది, ఆ, ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
చాలా ప్రచారం చాలా మంచిగా జరుగుతుంది. అందరు జనాల్లో మొత్తం చాలా ఎక్సైట్మెంట్ ఉంది.
ఉమ్.
ఆ, ఎవరిని గెలిపిద్దాం అని అనుకుంటున్నారంటే ఓన్లీ ఫర్ నవీన్ యాదవ్.
ఉమ్.
నవీన్ యాదవ్ కి గెలిపిద్దామని అనుకుంటున్నాము. ఆయననే రావాలి, ఎందుకంటే ఆయన స్టడీ మీద, ఎడ్యుకేషన్ మీద వర్క్ చేస్తారు. ఇంకా వేరే పనులు కూడా ఉన్నాయి, అన్నిటి మీద పని చేస్తారు.
ఓకే.
ఇంకా మాకు ఆయన మీద చాలా భరోసా ఉంది.
ఉమ్.
ఆయన వస్తే మాకు అన్ని జరుగుతాయి మంచిగా ఇక్కడ.
ఓకే, నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు జ్యోతి అమ్మ.
జ్యోతి గారు, ఎట్లా ఉంది ప్రచారం, ఏ రకంగా జరుగుతుంది? నవీన్ యాదవ్ కి ఎందుకు ఓటేయాలని కోరుతున్నారు మీరు?
ప్రచారం నవీన్ యాదవ్ చిన్నప్పటి నుంచి సోషల్ వర్కర్ అమ్మ, గత పదిహేడేళ్ల నుంచి.
ఉమ్.
ఆ సోషల్ వర్కరు మనకి వచ్చారనుకోండి, అన్నీ కూడా సోషల్గా ఆలోచించి ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరికి పనిచేస్తారు.
ఉమ్.
అందుకని నవీన్కి మేము ఫుల్ సపోర్ట్ ఉన్నాం, నవీన్కే పని చేస్తున్నాము. త్రీ మంత్స్ నుంచి ఆయనతోనే ఉన్నాము, పని చేస్తున్నాము. ఆయన గెలవాలని కోరుకుంటున్నాము.
ఉమ్.
సోషల్ వర్కర్ కనుక చదువుకున్న పిల్లలకి, ఇట్లా గరీబోళ్ళకి అందరికి హెల్ప్ చేస్తాడని తను గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే అమ్మ, మీ పేరు?
పద్మ అండి.
పద్మ గారు, ఎట్లా ఉందండి ప్రచారం? మీరు పోయినప్పుడు ఏమంటున్నారు?
చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఆ
అంతా వన్ సైడ్ నవీన్ బాబుకే అంటున్నారండి.
నవీన్ బాబుకి ఎందుకు అన్నట్టు?
ఉమ్. నవీన్ బాబు అంటే ప్రజల మనిషి కదండి, ప్రజల మనిషి.
ప్రజల మనిషి. ఓకే.
ఆయన పుట్టిందే ప్రజల కోసం, ఆయన పుట్టిందే ప్రజల కోసం.
ఉమ్. ఉమ్.
సిరిసిల్లమన్నా తెలివి వచ్చి నుంచి వెళ్ళి ప్రజల కోసమే చేసిర్రు.
ఉమ్.
ఆయన ఎన్నో అనుకుంటారు, అనుకున్న వాళ్ళంతా పిచ్చోళ్ళు, పిచ్చోళ్ళు.
పిచ్చోళ్ళు. ఓకే, ఆఖరికి ఎవరు గెలుస్తారంటారు?
మాకు తెలుసు నవీన్ బాబు అండి. డౌట్ ఎందుకండి, డౌట్ ఎందుకు?
నవీన్ బాబే గెలుస్తాడు <laughs> అంతే అంటారా? మీ పేరమ్మా?
నా పేరు శంకరమ్మ అమ్మ.
శంకరమ్మ. ఎట్లా ఉందమ్మా ప్రచారం, ఎట్లుంది, ఏమంటున్నారు కాలనీలోకి వెళ్ళినప్పుడు, ఎట్లా నడుస్తుంది?
చాలా బాగుంది.
ఉమ్.
ప్రచారం చేస్తే బాగానే ఉండరు. ఇప్పుడు నవీన్ బాబు గెలవాలని పొద్దున్న లేచి కనీసం తిండికి కూడా ఇంట్లో చేసుకోకుండా ఆయన కొరకే తిరుగుతున్నాము.
ఆయన కొరకే కష్టపడుతున్నారు.
ఆ, అవునమ్మా, ఆయన వస్తే అందరికి ఇది అవుతుంది, మా చోటలకు బీదోళ్ళకు మంచి పనులు చేస్తాడని ఆయన వస్తాడు.
ఆ అందరికి మంచి పనులు చేస్తాడని. ఉమ్.
ఇక వస్తాడు అని చెప్పేది ఏముండదు, ఆయన్నే వస్తాడు.
ఆయనే వస్తాడు.
ఆ, మన అందరికి బాగా ఇచ్చేస్తాడు.
మీ పేరమ్మా?
నా పేరు ధనమ్మ.
ఉమ్.
న- నవీన్ యాదవ్ ఆ, ఒక యువకుడు, బలు బడుగు బలహీన వర్గాల బీసీ బిడ్డ కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఆ, పిల్లలను చదివియటం కానీ ఇంకా ప్రజల్లో ఉండటం, ఇక్కడ స్థానిక క్యాండిడేట్ కాబట్టి ఖచ్చితంగా నవీన్ బాబు గెలిస్తే అన్ని పనులు అవుతాయి.
ఉమ్. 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 ఉమ్.
ఈ పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ గవర్నమెంట్ చేయని పనులన్నీ నవీన్ బాబు చేస్తాడు ఖచ్చితంగా.
ఓకే, మీ పేరమ్మా?
నా పేరు సరస్వతి.
సరస్వతి గారు, ఎట్లా ఉంది ప్రచారము? ఏమంటున్నారు జనాలు కాలనీకి వెళ్ళినప్పుడు?
ప్రచారం చాలా బాగుంది.
ఉమ్.
ఆ, అం- అంతా ఇటే మాకు పాజిటివ్ గానే ఉంది.
ఉమ్.
ఆయన సోషల్ వర్కరు ప్లస్ యూత్ యాక్టివ్గా పనులు చేస్తారు. ఆయన మీదే జనాలంతా నమ్మకం పెట్టుకున్నారు. ఆయనే వస్తారు, పక్కా గెలుస్తారు, గెలిపిస్తారు.
ఓకే.
అందరం నవీన్ యాదవ్ ని గెలిపిస్తాము.
నవీన్ యాదవ్కే ఉత్తమావు.
జూబ్లీ హిల్స్ గడ్డ, జూబ్లీ హిల్స్ గడ్డ,
జూబ్లీ హిల్స్ గడ్డ
నవీన్ యాదవ్ అడ్డ,
నవీన్ యాదవ్ అడ్డా.
నవీన్ అడ్డ, గడ్డ నవీన్ బాబు
జూబ్లీ హిల్స్ గడ్డ,
నవీన్ యాదవ్ అడ్డ,
అడ్డ.
జూబ్లీ హిల్స్ గడ్డ,
హిల్స్ వచ్చేటోళ్ళు ఎవరు?
నవీన్ యాదవ్ అడ్డ.
వచ్చేది నవీన్ బాబు. నవీన్ బాబు అడ్డా అది. నవీన్ బాబు పుట్టిన గడ్డ ఇది. నవీన్ బాబు చే
నవీన్ యాదవ్
జిందాబాద్,
నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్, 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 జిందాబాద్.
నవీన్ యాదవ్, నవీన్ యాదవ్, నవీన్ యాదవ్. చేయి గుర్తుకే మన ఓటు, చేయి గుర్తుకే మన ఓటు.
మన ఓటు, మన ఓటు.
Okay, right.